నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణలో ఎన్నికలు ముగిశాయి. ప్రజాప్రభుత్వం ఏర్పడి పాలనా దిశగా కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తోంది. సో ఈ తరుణంలో ప్రస్తుతం తెలంగాణలో ఎన్నికలు ముగిసిన తర్వాత దేశవ్యాప్తంగా ఎన్నికలపై కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో దృష్టి సారించింది. ఏదైతే రానున్న రోజుల్లో ఏదైతే నవ మార్చిలో పార్లమెంటుకు సంబంధించి నోటిఫికేషన్ వెలు వెలువడి ఉండకపోవడంతో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో కూడా జాతీయ స్థాయిలో అధికారంలోకి రావడానికి తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ తరుణంలోనే జాతీయ హైకమాండ్ ఇటు ఏదైతే కాంగ్రెస్ పార్టీకి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో కొంత ద ఏదైతే దక్షిణ భారతదేశంలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ పట్టిలో ఉంది. ఇప్పటి వరకు కూడా బీజేపీ పార్టీ దక్షిణ భారతదేశానికి సంబంధించి ఆ స్థాయిలో పట్టు లేదు. కాబట్టి రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఉత్తర భారతదేశంలో ఏ విధంగానైతే కొన్ని సీట్లు సాధిస్తామో ఖచ్చితంగా దక్షిణ భారతదేశంలో కూడా సీట్లు ఖచ్చితంగా సాధించాలి. కొన్ని మనకు పట్టుగా ఉన్నటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఇటు తెలంగాణ కానీ, తమిళనాడు కానీ, కేరళ కానీ, కర్ణాటక కానీ, ఈ నాలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎంపీ స్థానాలపై కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తూ ఉంది. సో ఇప్పటికే దేశ రాజకీయాలపై ఇండియా కూటమి ఏదైతే ఉందో ఇండియా కూటమిగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మరికొన్ని పార్టీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కొంత కీలకంగా వ్యవహరించి ఈసారి ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూలగొట్టాలి అని చెప్పేసి కొంత ఖచ్చితమైనటువంటి నిర్ణయాలతో వ్యూహాత్మకమైనటువంటి అడుగులతో ముందుకు వేస్తూ ఉంది. సో ఇందులో కీలకంగా పాత్ర కీలక పాత్ర పోషిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ తన భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, ఒకవేళ ఇండియా కూటమిలో కీలకంగా వ్యవహరించాలి అంటే మాత్రం ఖచ్చితంగా అధిక స్థానాలను కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవాలి. సో ఈ తరుణంలో ప్రాంతీయంగా బలంగా ఉన్నటువంటి రాష్ట్రాలు కాంగ్రెస్ పార్టీ ఏ ప్రాంతాల్లో ఇప్పుడు బలంగా ఉందో ఆ ఏ ఏ ప్రాంతాల్లో అయితే కూటమిలతో సహా కొంత అధికారంలో ఉన్నటువంటి ప్రాంతాలు, ఇటు కర్ణాటక సొంతంగా అధికారంలో ఉంది, తమిళనాడు కొంత ఆ పొత్తులో భాగంగా అధికారంలో ఉంది, అదేవిధంగా తెలంగాణకు సంబంధించి అధికారంలో ఉంది, ఇటు కేరళ కూడా కొంత అది ఏదైతే పొత్తులో భాగంగా ఉన్నటువంటి పరిస్థితి. సో దీన్ని అన్నిటినీ అంచనా వేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఖచ్చితంగా దక్షిణ భారతదేశంలో కనీసం నలభై ఐదు ఎంపీ స్థానాలు గెలవాలి అని చెప్పేసి టార్గెట్ పెట్టుకున్నట్టుగా తెలుస్తోంది. సో తెలంగాణలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా, అసెంబ్లీ ఎన్నికలు జరిగిన దృష్ట్యా ఖచ్చితంగా పది నుంచి పదిహేను స్థానాలు, మినిమం పన్నెండు స్థానాలైనా ఖచ్చితంగా గెలవాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ టార్గెట్గా పెట్టుకుంది. పూర్తి స్థాయిలో పదిహేను స్థానాలపై ఫోకస్ చేస్తూనే ఖచ్చితంగా పదిహేను నుంచి పది నుంచి పన్నెండు స్థానాలు అయితే ఖచ్చితంగా గెలిచే స్థానాలు ఉన్నాయి కాబట్టి వాటిపై పూర్తి స్థాయిలో గురిపెట్టింది. అదేవిధంగా ఇక తమిళనాడు విషయానికి వస్తే ఖచ్చితంగా తమిళనాడులో ఎనిమిది స్థానాలు గెలుచుకోవాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ టార్గెట్గా పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. దానితో పాటు కేరళలో ఎనిమిది స్థానాలు, ఇటు ఆ కర్ణాటకలో కూడా పూర్తి స్థాయిలో కొంత పన్నెండు స్థానాల వరకు గెలుచుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ టార్గెట్గా పెట్టుకుంది. సో ఓవరాల్గా దక్షిణ భారతదేశంలో ఖచ్చితంగా మినిమం నలభై ఐదు స్థానాలు గెలుచుకుంటే అధికారంలో కొంత అధికారంలో రావడానికి కొంత కీలకంగా వ్యవహరించే పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే బీజేపీ పార్టీకి దక్షిణ భారతదేశానికి సంబంధించి చూసుకున్నట్లయితే తగినటువంటి బలం లేదు కాబట్టి సో మనము ఈ యొక్క దక్షిణ భారతదేశంలో పూర్తి స్థాయిలో ప్రాబల్యం చాటుకునేలా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావించింది. సో ఈ తరుణంలోనే పూర్తి స్థాయిలో ఫోకస్ కూడా పెట్టినట్టుగా తెలుస్తుంది. ఇటు తెలంగాణకు సంబంధించి చూసుకుంటే ఇందులో తెలంగాణకు సంబంధించి ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో వ్యూహంగా ఇప్పటికే పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా మంత్రులతో కూడినటువంటి ఇన్ఛార్జీలను కేటాయించింది. దీనికి ప్రధానంగా తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపుకు కీలకంగా వ్యవహరించినటువంటి రేవంత్ రెడ్డి అధ్యక్షతనే పార్లమెంట్ ఎన్నికలు కూడా కొంత ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. దీనితో పాటు ఇటు కర్ణాటక విషయానికి వస్తే సిద్ధారామయ్య, అదేవిధంగా డీకే శివకుమార్, సో వీరిద్దరూ కూడా ఏదైతే కర్ణాటకలో కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆ కొంత అధికారంలోకి తీసుకురావడానికి కీలకంగా వ్యవహరించారు. వీరిద్దరి నేతృత్వంలో కొంత ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా కేరళ విషయానికి వస్తే సుధాకరన్, సతీశన్ వీరిద్దరు కూడా కొన్ని కీలక బాధ్యతలు అప్పగించింది. దీనితో పాటు ఇటు తమిళనాడు కూడా కొన్ని కీలక బాధ్యతలు, తమిళనాడుకు సంబంధించిన కొంతమంది కీలక నేతలకు కొన్ని కీలకమైనటువంటి బాధ్యతలు అప్పగించింది కాంగ్రెస్ హైకమాండ్ అని చెప్పేసి తెలుస్తోంది. ఏదేమైనా కూడా తెలంగాణ రాష్ట్రంతో అదే కేరళ తెలంగాణ రాష్ట్రంతో పాటు కర్ణాటక, కేరళ, తమిళనాడు దక్షిణ భారతదేశానికి సంబంధించిన ఈ నాలుగు రాష్ట్రాలను ప్రధానంగా ఫోకస్ పెట్టి నలభై ఐదు స్థానాలను ఖచ్చితంగా నలభై ఐదు పైచీలకు స్థానాలను ఖచ్చితంగా గెలుచుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ దిశగానే అడుగులు కూడా ఇప్పటికే వ్యూహాత్మకంగా ముందుకు వేసింది అని చెప్పేసి మనకు స్పష్టంగా తెలుస్తోంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu you.